తెలంగాణలో ఉద్యోగులకు షాక్. ఒక ఉద్యోగికి నాలుగు ఏళ్ల జైలు శిక్ష. ఒక్కసారిగా షాక్. లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగ్ నాలుగేళ్ల ఇంజనీర్కు నాలుగేళ్ల జైలు శిక్ష, ముప్పై వేల జరిమానా విధిస్తూ కరీంనగర్ అనిశా ప్రత్యేక న్యాయస్థానం తీర్పిచ్చింది. ప్రాసిక్యూషన్ కథనం మేరకు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం సిరి చల్మకు చెందిన గాండ్ల కన్నమయ్య ప్రభుత్వం తత్కాల్ స్కీమ్ ద్వారా వ్యవసాయ భూములకు విద్యుత్ సరఫరా చేసి ఇక్కడ సరఫరా చేస్తుందని తెలిసి మరికొంతమంది రైతులతో కలిసి రెండు వేల పది అక్టోబర్ పన్నెండున దరఖాస్తు చేసుకున్నారు. ఆ స్థానిక అధికారుల నుంచి ఆదిలాబాద్ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ రేగుంట స్వామికి చేరటంతో వెళ్ళి ఆయన కలిశారు. ఆయన ముప్పై వేలు డిమాండ్ చేశారు. అంత మొత్తం ఇచ్చుకోలేమని చెప్పడంతో పదిహేను వేలు ఇవ్వాల్సిందేనని చెప్పి తేల్చి చెప్పారు. దీంతో రైతులు రెండు వేల పది నవంబర్ పద్దెనిమిదిన అనిసా అధికారులను ఆశ్రయించారు. రైతుల నుంచి స్వామి పదిహేను వేలు తీసుకుంటుండగా అనిసా అధికారులు పట్టుకుని కేసు నమోదు చేశారు. ప్రాసిక్యూషన్ తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కిషోర్ కుమార్ వాదనలు వినిపించారు. న్యాయమూర్తి సాక్ష్యాధారాలను పరిశీలించి స్వామికి నాలుగేళ్ల జైలు శిక్ష, ముప్పై వేలు జరిమానా విధించారు. సో ఈ విధంగా ఉద్యోగులకైతే మరీ దారుణంగా శిక్షలు అయితే వేస్తున్నారని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.